నాగుల చవితి రోజు పుట్టలో పాలేయడానికని వెళ్తే అక్కడ చాలా తాటి చెట్లు ఉన్నాయండి. ఆ తాటి చెట్ల మొదల్లో ఇలా టెంకలు రాలి పడిపోయి ఉన్నాయన్నమాట. అంటే మనం పుట్టలోని బుర్రగుంజు వేస్తాం కదండి, టెంకను పగలగొడితే మనకి గుంజు అనేది ఒక మృదువైన పదార్థం ఉంటుంది. ఆ బుర్రగుంజు పుట్టలో ఆ రోజు నాగేంద్రుడికి నైవేద్యం కింద వేస్తాం. సరే అని చెప్పేసి మేము పాలేసి రిటర్న్ అయిపోయి వచ్చేస్తుంటే మాకు తాటి చెట్టు మొదల చాలా టెంకలు కనిపించాయి. మనం ఊరుకుంటామా అండి? మనం ఊరుకోం కదండి. కొన్ని టెంకల్ని తీసేసుకొని ఏరేసుకొని గబగబా కవర్లో వేసుకొని ఇంటికి పట్టుకొచ్చాం. ఇంటికి పట్టుకొచ్చిన తర్వాత టెంకల్ని కొట్టి కొట్టి కొడితే ఆఖరికి అవి ఓపెన్ అయిపోయి అవి కొన్ని బాగున్నాయి, అలాగే కొన్ని పాడైపోయాయి. అంటే అవి కరెక్ట్ పద్ధతిలో మనకి మట్టిలో పాతితే మనకి మంచిగా బురగుంజు అనేది కరెక్ట్గా తయారవుతుందండి. ఇది ఏంటంటే రాలి పడిపోయిన టెంకలు కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే లేవు, కొన్ని అయితే మంచిగా ఉన్నాయి. ఇది పైన టెంక పైన ఉన్న పీచు పదార్థం అనేది మనం తీసేసి అప్పుడు మనకి టెంక కొట్టుకుంటే మంచిగా వస్తుంది. లేదంటే పీచుకున్న మట్టి అది బుర్రగుంజులో ఉండిపోతుంది, తినేటప్పుడు మనకి ఇసుక తగులుతుంది అనమాట. అయితే ఇలా కొన్ని బాగున్నవి అయితే మేము తీసుకున్నాం, బాగాలేనివి పాడేసాం. అయితే ఈ తాటి బురుగుంజు ఎలా తయారవుతుందో ఒకసారి తెలుసుకుందామండి. ఇది తాటి చెట్టు నుండి మనకి ఫస్ట్ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత కాయలు వస్తాయి. ఆ కాయలు మనకి ముంజులు వస్తాయి కదండి వేసవికాలంలో. ఆ ముంజులు అయితే తీసేస్తే కనుక మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఉండదు. ఒకవేళ తీయకుండా చెట్టు ఉంచేస్తే కానీ ఆ తాటి కాయలే మనకి తాటి పండు కింద తయారవుతాయి. ఆ పండుని చాలామంది కాల్చుకొని తింటారండి. లేదంటే కనుక పండు పైన ఉన్న తొక్కను తీసేసి దానిలో టెంకలన్నింటిని డివైడ్ చేసుకొని పీసం తీస్తారు. ఆ తాటి పీసంతో తాటి బూర్లు అలాగే రొట్లు వేస్తారు. అలాగే బూర్లు కూడా చాలామంది వేసుకుంటారండి. అది కూడా చాలా మంచిది హెల్త్కి. అయితే తాటి పీసం తీసేసిన ఆ టెంకలు ఉంటాయి కదా, ఆ టెంకల్ని కనుక మనం మట్టిలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ విధంగా ఇప్పుడు చూపిస్తున్న ఈ బుర్రగుంజు టైప్ లాగా మనకి తయారవుతుంది. ఈ బుర్రగుంజుని కూడా మనం తీయకుండా భూమిలోనే ఉంచేస్తే కనుక పైన మనకి టెంక మొదల నుంచి చిన్న చిగురు స్టార్ట్ అవుతుంది. ఆ చిగురు పైనుంచి వస్తుంది, కిందన వేర్లు ఉంటాయన్నమాట. ఆ పైన ఉన్న చిగురే మనకి తేగ రూపంలో బయటకు వస్తుంది అనమాట. ఆ తేగని కావాలనుకుంటే తేగలు తీసేసి చేస్తారండి. లేదు మళ్ళీ మనకి చెట్ల రూపంలో తయారవ్వాలంటే ఆ తేగని భూమిలోనే ఉంచేస్తే తేగ మధ్యలో మనకి ఒక కాడ అనేది ఉంటుంది కదా, ఆ కాడ మనకి మొక్క కింద మళ్ళీ ఏర్పడుతుంది అనమాట. అది కొన్ని నెలల్లో మనకి తాటి మొక్కలా తయారవుతుంది అనమాట. ఇలా వచ్చిన తాటి మొక్క సుమారు 10 నుండి 12 సంవత్సరాలు పడుతుందండి పెద్ద చెట్టుగా మారడానికి. ఆ తర్వాత దాని లైఫ్ స్పాన్ వచ్చేసి ఒక 100 సంవత్సరాలు పైగా ఉంటుందండి. అయితే మీ అందరికీ ఈ తాటి చెట్టు యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చిందా? ఒకవేళ నచ్చితే కనుక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.